ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితిని, అంటే నేను ఎవరికి ఒక బయాస్డ్ గా నేను మాట్లాడటం లేదు, వాస్తవంగా ప్రజల నుంచి వచ్చిన వాటిని నేను మీ ముందు ఉంచుతున్నాను. మీరన్నటువంటి మాటలే, అమరావతి మునిగిపోయింది, లేదంటే రాజధానిలో కంపెనీలు ఏవి రావట్లేదు, విశాఖపట్నంలో అక్రమాలు జరిగిపోతున్నాయి, తర్వాత ఈ కుల ప్రాతిపదికన పవన్ కళ్యాణ్ ఏమో కాపులకే చేసుకుంటున్నాడు, చంద్రబాబు నాయుడు ఏమో మళ్ళీ కమ్మవాళ్ళకే చేసుకుంటున్నాడు, ఇంకెవరికి లేరు, రాష్ట్రంలో మిగతా కులాలు ఏవి లేవు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఓబీసీ కులాలన్నింటినీ కూడా చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తొక్కేస్తోంది. అన్నింటి మీద అబద్ధ ప్రచారాలు, డిఎస్సి దగ్గర నుంచి ఆఖరికి అవ్వాతాతలకు ఇచ్చేటువంటి పెన్షన్ పెంచి ఇచ్చినప్పటికీ కూడా ఈ 14 నెలల కాలంలో లేనటువంటి అబద్ధం లేదు. కానీ ఎందుకో 164 భారీ మ్యాండేట్ అంటే మాకు మీరు తప్ప ఇంకెవరు దిక్కులేరురా నాయనా అని చెప్పి కూటమి ప్రభుత్వానికి బలంగా ప్రజలు విశ్వసించి ఇస్తే ఎక్కడో ఒక అనిశ్చితి. ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు ఏమో కంపెనీలతో మాట్లాడటం, పెట్టుబడులు తేడానికి లేదంటే ఈ కార్యక్రమాలకి వాటి మీద ఆలోచన చేస్తూ ఉన్నారు ఒక పక్కన. పవన్ కళ్యాణ్ గారేమో ఆయనకు ఉన్నటువంటి 5 శాఖలు మాత్రమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద లోకేష్ తో కలిసి వాళ్ళు చేస్తున్నారు. బట్ మిగతా వాళ్ళ గొంతులు ఎందుకని సరైన రీతిలో స్పందించట్లేదు? పక్క రాష్ట్రం వాళ్ళు కూడా ఆఖరికి మన రాష్ట్రం మీద జోకేసేటువంటిది. నిన్న తెలంగాణ అసెంబ్లీలో పోలవరం కొట్టుకుపోయింది, కూలిపోయింది 7 సార్లు అంటూ హరీష్ రావు, అంతకుముందు మన కేటీఆర్, ఇలాంటి వాళ్ళు మాట్లాడేటువంటి స్కోపు మన వాళ్ళు ఎందుకు నోరు మూయించలేకపోతున్నారు? ఎందుకు ఈ అనిశ్చితి?
ఇది మనం దీని అనిశ్చితి కాదండి. మ్యాటర్ ఏంటంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో నేను ఊహించింది చెప్తున్నాను. నేను జగన్మోహన్ రెడ్డి లేదా వాళ్ళ గ్యాంగ్, అతను బూట్లు నాకిన అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్, మిగతా ఎవరైనా సరే వీళ్ళ విషయంలో చూచి చూడనట్టు పోతున్నారు అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో ఉంది. అది పూర్తిగా వాస్తవం కాదు. ఎందుకంటే సీతారామాంజనేయులు కానీ, విశాల్ గున్ని కానీ ఇలాంటి అధికారులు అందరూ కూడా, సునీల్ కుమార్ ఇలాంటి వాళ్ళందరూ కూడా సర్వీస్లో సస్పెండ్ అయ్యారు, లేకపోతే వీఆర్లో పెట్టారు, పక్కన పెట్టారు, కొంతమంది అరెస్ట్ అయ్యారు, కొంతమంది జైలుకి వెళ్ళొచ్చారు. లిక్కర్ స్కామ్ విషయంలో చాలా సీరియస్గా ఉంది ప్రభుత్వం, పగడ్బందీగా ఉంది.
అవును,
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు కరుడుగట్టిన నేరస్తుడు. అతను గతంలో వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన నేరం, కొల్లగొట్టిన సంపద విషయంలో అప్పుడు అతనికి ఎంట్రీ ప్లాన్ మాత్రమే తెలుసు. ఆ నేరం చేయడానికి ఎంట్రీ తెలుసు, ఎగ్జిట్ తెలియదు. కాబట్టి దొరికాడు, 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఈ అనుభవం దృష్ట్యా ఈసారి అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంట్రీ ఎగ్జిట్ రెండు ప్లాన్లతోటి దిగాడు రంగంలో.
కాబట్టి అతని నేరానికి ఆధారాలు సేకరించాలన్నా నిరూపణ చేయాలన్నా తల ప్రాణం తోక్కొస్తుంది. ఆ విషయంలో సిట్టు దర్యాప్తు బృందం సక్సెస్ అయింది. రేపు మాపు అరెస్ట్ చేస్తారు, అతను అనుమానం లేదు అందులో. అలాగే వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు విషయంలో సూత్రధారుల వరకు వెళ్ళడానికి కొంతమంది అజ్ఞాత వ్యక్తులు, అదృశ్య శక్తులు అతనికి ఉపయోగపడుతున్నాయి. దాన్ని కూడా తొలగించారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి బెయిల్ రేపు మాపు రద్దు అవుతుంది. సునీత గారి పోరాటం, ఒక ఆడబిడ్డ ఆక్రోశం పోరాటం అనేటువంటి గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడాల్సి వస్తుంది. హై ప్రొఫైల్ మర్డర్ కేసులో ఇది వ్యవస్థల లోపం. ఇక నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు, చాలా అసహనం కలిగిస్తున్నారు, ఇరిటేట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డితో సహా చాలా మంది ఈ ప్రభుత్వాన్ని, వీళ్ళ మంచితనాన్ని, వీళ్ళ పద్ధతిని, సహనాన్ని వాళ్ళు దుర్వినియోగం చేసుకుంటున్నారు. అది అందరూ గమనించారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ విచ్చలవిడి పిచ్చి పేపర్పై మాట్లాడినట్లని జనం చీకొడుతున్నారు. ఇదే ఒక సంవత్సరం ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళు కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే వాళ్ళకి ఎంతో కొంత సాఫ్ట్ కార్నరు, వీళ్ళు కక్ష తీర్చుకుంటున్నారు, వీళ్ళు చెప్పినవి చేయకుండా అనేటువంటి భావన ఉండేది. ఇవాళ వాళ్ళు సూపర్ 6 సూపర్ హిట్ చేసుకున్నారు. ఇప్పుడు దప్పలం వేస్తారు వాళ్ళకి. దప్పలం అంటే ఈపి సిట్లు పోద్ది ఒక్కొక్కటికి. ఎవరిని లోపల వేయాలని వేస్తారు లోపల. ఇక జనం కానీ మీరు కానీ నేను కానీ ఈ కిక్కురు మంటం కూడా కుక్కుని పేనులో పడి ఉండాలి. ఇది వీళ్ళ వ్యూహం.
ఓకే.
అర్థమైందండి? ఇక బీజేపీ మాతోటి ఉంది అనేటువంటి దాన్ని చెప్పుకోవడానికి తాపత్రయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నాకు ఫోన్ చేశారు ఉపరాష్ట్రపతి ఎన్నికలకి, వాళ్ళకి ఏంటంటే అవసరం? ఇతని ఎంపీలు వాళ్ళకి ఏమైనా అవసరమా? ఇతను అంతటి ఇతనే వాళ్ళు అభ్యర్థిని ప్రకటించక ముందే మా మద్దతు మీకు ఉంటుందని చెప్పాడు ఇతను.
అవును
పైగా ఎన్నికలు అన్నప్పుడు ఎవరినైనా అడుగుతారు, దారిపోయి వాడిని తమ ప్రత్యర్థులు కూడా ఓటేయమని అడుగుతారు ఎన్నికల్లో.
అవును.
అది ఒక ప్రాసెస్. ఇక ఇతని ప్రవర్తన రాష్ట్రంలో ఎవరిని కలిసినా అతను నొటోరియస్ క్రిమినల్ ఏ ఉంటాడు. పైగా వీళ్ళ తాలూకు విన్యాసాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడతా ఉన్నాయి. ఆ శ్రీకాంత్ అనేటువంటి వీడియోలు బయట రావడం కానీ, లేదా ముగ్గురు మర్డర్ కేసు మర్డర్ చేస్తాం మేము అనేటువంటి మాటలు రావడం కానీ, ప్రతిరోజు వీళ్ళ వ్యవహారం అంతా బయటకు వస్తుంది. ప్రజల్లో ఇతనికి మీద ఉన్న భయాందోళన వల్ల అతను ఓడించారు. ఈ గత 14 నెలలుగా భయం ఆందోళన ఏమైనా తగ్గిందంటే ఇంకా పెరిగింది. నేను 2.0 నేను వచ్చిన రప్ప రప్ప ఆడిస్తాను, మీ సంగతి చూస్తాను అంటున్నాడు. ఇవన్నీ ఇలా ఉండగా కరుణాకర్ రెడ్డి, రోజారెడ్డి, అంబటి రాంబాబు, పేర్నాని పరారులో ఉన్నట్టు కేసు పెడతాయి. వీళ్ళు చెప్తే వినరు, కొడితే ఎడుతారు. ఇది పరిస్థితి. రోజా గారు కూడా తన్నించుకోవడానికి, కొట్టించుకోవడానికి, జైల్లో పెట్టించుకోవడానికి చూస్తుంది. ఏంటి, జైల్లోకి వెళ్ళి వస్తే వాళ్ళకి ఏదైనా సానుభూతి ఉంటుంది కొంచెం, అయ్యో పాపం అంటారేమో. వీళ్ళని జైల్లో పడేసిన జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్ళినా కానీ ఎవరు బాధపడరు. ఎందుకంటే వీళ్ళ నోరు నీటికి నాచు తెగులు, నోటికి మాట తెగులు అన్నట్టుగా వీళ్ళ నోరు జబ్బు వీళ్ళందరిదని.
పడుకున్న గుర్రాలను లేపి తన్నించుకుంటున్న ప్రసిద్ధులు వీళ్ళంతా. ఆ వాటికాళ్ళు ఇంట్లో పడుకుని ఉంటే 2 ఏళ్ళు జనాలకు మరుపు ఎక్కువ. వీళ్ళు చేసిన అరాచకాలు ఒక రకంగా మర్చిపోదురు. వీళ్ళు రోజు బయటకు వచ్చి వీళ్ళ అరాచకాలన్నీ గుర్తు చేస్తున్నారు, వాళ్ళే గుర్తు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. ఇంకో రకం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో చెలరేగిపోయిన అన్యాయం చేసిన అతను మద్దతుగా నిలిచిన వాళ్ళు ఇంకా ఈ ప్రభుత్వంలో ఉన్నారు. దాన్ని ఏరటం అనేటువంటి కష్టం, ఎందుకంటే వాళ్ళందరినీ ఏరేసి కూడా పని చేయించుకోలేరు.
అవును.
ఆ రకంగా వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అదుపు చేసుకోవడం వీళ్ళ తల ప్రాణం తోకొస్తుంది. మీకు ఇంకా ఎమ్మెల్యేల మీద ఆరోపణలు అంటారా, చాలా సహజాతి సహజం. దాని అది అన్అవాయిడబుల్, కంట్రోల్ చేయొచ్చండి, కంట్రోల్ చేస్తారు. ఇది పెద్ద ప్రాబ్లం ఏమి లేదు.
అంటే అట్లీస్ట్ ఇప్పుడు గతంలో మనం చూసాం ఎగ్జాంపుల్.
అంటే
ఇప్పుడు అంటే నేను పేర్లు తీస్తే మళ్ళీ కూటమికి ఏదో ఇబ్బంది అన్న పాయింట్ నేను పట్టించుకోను, కానీ గుమ్మనూరు జయరాం గారి మీద ఏదైతే కేసు ఉందో అప్పట్లో అచ్చెన్నాయుడు గారి మీద కేసు పెట్టి ఏ విధంగా అయితే నడిపించారో, ఇప్పుడు అదే గుమ్మనూరు జయరాం గారు కూటమిలో ఆయన మంత్రి పదవి తీసుకున్నారు, ఆయన మంత్రిగా ఉన్నారు, ఆ కేసు ఎగిరిపోయింది. కానీ ఆ రోజు జరిగినటువంటి ప్రహసనం ఈ రోజు కూడా కొన్ని చోట్ల, అంటే నేను ఎగ్జాంపుల్ ఆయనకి గుర్తొచ్చింది కాబట్టి చెప్పాను తప్ప ఆయన టార్గెట్ అని కాదండి, ఇంకా చాలా మంది ఉన్నారు పేర్లు చెప్పాలంటే మీరు అన్న విధంగా. సో వీళ్ళు బయటకు వచ్చి అట్లీస్ట్ అయ్యా మేము గతంలో ఆ రోజు మాకు అధినేత అక్కడ ఉన్నప్పుడు అలా చేశాము, కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అలా చెయ్యనివ్వరు, మేము పద్ధతిగా మా పని చేసుకుంటున్నాం అన్న ఒక ప్రకటన ఇవ్వడానికి కూడా వీళ్ళకి తీరిక లేకుండా ఉందంటారా?
ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరన్నా నోరు జారినా వాళ్ళు క్షమాపణ చెప్తున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేయట్లేదు. <clears throat> ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు.
అవును,
ఫస్ట్ పాయింట్ అది. <clears throat> ఎవరన్నా శృతి మించిపోతే వాళ్ళ భవిష్యత్తు ఉండదండి. వాళ్ళకి మీకు నాకు చెప్పు చేయరు, వాళ్ళకి పక్కలో బండిని పెడతారు, అతను ఇన్ఛార్జిని పెట్టి వాళ్ళ అధికారాలు బదలాయిస్తారు, ఎమ్మెల్యే కింద తొలగించకపోయినా అది జరుగుతుందండి. ఎవరన్నా ఓవర్ యాక్షన్ చేస్తే రియాక్షన్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే నేనేమనేది ఏంటంటే స్వేచ్ఛ ఉంది ఇవాళ, మీరు నేను మాట్లాడగలుగుతున్నాం ఈ ప్రభుత్వం మీద.
కరెక్ట్.
జగన్మోహన్ రెడ్డి హయాంలో మాట్లాడగలిగారండి ఎవడన్నా? అప్పుడు కూడా మీరు నేనే మాట్లాడాం, ఎవరిని తిట్టలేదు కాబట్టి.
అవును
The day beginning 20 నుంచి 2020 నుంచి మాట్లాడాం మనం ఏంటండి.
అవును.
కాబట్టి మనం అవాళ్ళు మాట్లాడినా ఇవాళ మాట్లాడినా నిజం మాట్లాడతాం కాబట్టి మనకి అభ్యంతరం ఉండదు. అవాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఎంతో మందిని వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు ఇబ్బంది పెట్టాడు, మనం అతను దొంగ అని కూడా అన్నాను నేను, ఇవాళగా అంటున్నాను, అది నిజమే కాబట్టి వాళ్ళు కూడా మన జోలికి రాలేదు. అది విషయం. ఇవాళ కూడా ఈ ప్రభుత్వంలో కూడా రాజకీయ నాయకులు కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ బుద్ధి మారదు. వాళ్ళు ప్రజలు తమకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. రూపాయి పాపాయి కక్కుర్తి పడితే పర్లేదు కానీ కొండలు కొండలు కొట్టేస్తామంటే అది వాళ్ళకి తాత్కాలికం. అది సంవత్సరం అయింది వాళ్ళ అధికారంలోకి వచ్చి, ఇంకా 4 ఏళ్ళు ఉంది, వాళ్ళు సరి చేసుకోవడానికి సమయం ఉంది కాబట్టి సరి చేసుకుంటారని అనుకుంటున్నాను.
అవును.
సరి చేసుకోలేదు అనుకోండి, ఇదే ఆఖరి అవుద్ది వాళ్ళకి.
రైట్.
ఇదే ఆఖరి అయినా కానీ వాళ్ళకి మా సరిపడగా సంపాదించుకున్న మాకు ఉంటే పోతే ఏదో పాటిలో పోదాం అనుకుంటారు. అది కూడా ఉంటుంది. కానీ ఇప్పటికిప్పుడు ఒక 10 ఏళ్ళ దాకా ఈ ప్రభుత్వాలు మారే అవకాశం లేదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కథ చరిత్ర ముగిసింది, ముగిసిన అధ్యాయం అది. ఎందుకంటే అతను జైల్లో పోతున్నాడు. జైల్లో పోయిన తర్వాత అతని పాత కేసుల్లో ఉన్న బెయిళ్ళన్నీ రద్దు అవుతాయి. అది అయిపోయిన వెంటనే ఇసుక, భూములు, అవకతవక నిర్ణయాలు, ఆఖరికి బిల్డింగులు రంగులు వేసిన దాంతో సర్వే రాళ్ళ మీద ఫోటోలతో సహా ఉన్న కేసులన్నీ పెట్టుకోవాలి.
ఓకే.
కనీసం అతని జీవితకాలం సరిపోదు ఆ కేసులు అన్నట్లు విచారణకి వెళ్ళటానికి, శిక్ష పడడం పక్కన పెట్టండి. అతనితో పాటు కారుమూరి నాగేశ్వరరావు వెళ్ళిపోతాడు, రోజా గారు వెళ్ళిపోతాడు, కరుణాకర్ రెడ్డి వెళ్ళిపోతాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళు ఈ బ్యాచ్ మొత్తం వెళ్ళిపోతారు.
లిస్ట్ తీస్తే మళ్ళీ మనం 175 ఎమ్మెల్యే లిస్ట్ కూడా మనం చదవాల్సి వస్తుందేమో పాతవి.
అంటే మీకు అందరూ అతని హయాంలో పనిచేసిన వాళ్ళు కూడా అందరూ దుర్మార్గులు లేరండి. వాళ్ళు కూడా బాధపడ్డారు, ఏంట్రీ కర్మ.
అవును.
వాళ్ళు ఏ రాజకీయ నాయకుడైనా భవిష్యత్తు ఉండాలని కోరుకుంటాడు, ప్రజలకి ఏదో ఎంతో కొంత తిన్నా ప్రజలకు సేవ చేయాలనుకుంటాడు, మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటాడు. ఇతనంతా రివర్స్ టెండరింగ్ అన్నట్టు చూడండి, అలాగే ఇతను అంత వెనక్కి నడుస్తాడు.
ఓకే.
దాంతో అది ఏ రాజకీయ పార్టీ కన్నా భవిష్యత్తు ఉంటుందంటే కూడా ఉంటారు ఎవడన్నా. ఈ పని అయిపోయిందిరా బాబు అంటే ఎవడుంటాడండి కూడా ఎవడో ఉండరు. ఇతనికి అది అరుగుడే. ఎందుకంటే ఇతను చేసిన దుర్మార్గం, అరాచకం, మహిళా రైతుల్ని పెట్టిన ఉసురు, రాష్ట్రంలో రైతుల్ని సమస్త జనాల్ని ఇబ్బంది పెట్టిన ఉసురు అయితే ఏదైతే ఉందో, నకిలీ మద్యం, నాసిరకం మద్యం అమ్మి ప్రజల ప్రాణాలతోటి ఆడుకున్నాడు చూసారా, ఆ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఉసురు ఆక్రోశం ఏదైతే ఉందో ఆ పాపం శాపమే అంటాడుతూ ఉన్నదండి అతనికి. ఇతని జీవితంలో మళ్ళీ ఏ రకమైన ప్రాతినిధ్యం ఉండదు రాజకీయంలో.
రైట్.
ఇతని శాశ్వత జీవితం జైల్లో గడపాల్సిందే. అతని సాంగత్యం ఉన్న వాళ్ళందరూ చూడండి, పక్కన కేసీఆర్ గారు వాళ్ళ పరిస్థితులు ఎలాగైపోయినాయి అక్కడ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.